Wanaparthy జిల్లా కలెక్టర్ వనపర్తి మండల పరిధిలోని పెద్దగూడెం తండా పరిధిలో ఏర్పాటు చేసిన ఐకెపి వరి కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. చిన్నంబావి మండల కేంద్రంలో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. చిన్నంబావి మండల పరిధిలోని వెలుగొండ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. చిన్నంబావి మండల పరిధిలోని చిన్నమారూర్ గ్రామానికి చెందిన పది మంది రైతులు రెవెన్యూ రికార్డుల్లో భూమి తమ పేరిట ఎక్కలేదని భూభారతి రెవెన్యూ సదస్సులో అర్జీ పెట్టుకున్నారు. రెండు వందల ఒకటి సర్వేనెంబర్లో ఏడు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమికి సంబంధించి వారు పెట్టుకున్న అర్జీకి సంబంధించి కలెక్టర్ బుధవారం క్షేత్రస్థాయికి వెళ్లి విచారణ చేశారు.
ज़्यादा दूर
Segment sir seventy సిక్స్లో అక్వైర్ అయింది సార్.
supplement
Award number
ఎంత ఉండాలండి? ఎక్కడ రాసింది అట్లా?
అదే సార్, ఫైవ్ జీ ఉంటేనే గుంజుతారు సార్. ఫోర్ జీ ఉంది సార్, అది ఫైవ్ జీ నెట్వర్క్ కవర్.
మీరు ఒకసారి మీ సెక్రటరీ మరి చిన్నంబావి వద్దా? అదే ఆయన ఒక్కటే ఇవ్వగలుగుతామంటున్నారు, అదే కదా ఇబ్బంది. మీ దగ్గర మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్
అదే అక్కడ సేల్ సార్, ఎస్సీని ఎస్సీని.
మా పెద్దల నుంచి, మా నాయన వాళ్ళ నుంచి.
దాదాపు సెవెంటీ ఫైవ్ సెవెంటీ దాటి అవతల ఉంటే ఉంది సార్ మాకు.
ట్రాన్స్ఫర్లో ఎంట్రీ ఇచ్చారు వీళ్ళు.
మరి ఎందుకు మీరు పానీలు అట్లా మీ పేరు రావట్లేదు అక్కడ?
ఏం సార్, అప్పుడు పోయి చూసుకుని మేము చూసుకున్నాక మాకు పది మంది పొత్తు చేయక ఎవరు పట్టించుకో.
చేస్తారండి అంటే ఇట్లానే కంకలే ఇస్తుందా ఇట్లా? చేతల్లో రిపోర్ట్ వస్తుంది. మీకేమవుతారండి బాలాసాహెబ్? మీ తాతనా?
మా నా మా నాయన
నాయన నాయన లెక్క సార్.
పింజారి బాలాసాహెబ్ మీ నాన్ననే?
అవును
మా నాయన పెద్ద బాలసాబు
ఆయన ఒక్కలే చెప్పండి.
ఒక మేము అందరం
మా మా నాయన.
మీకేమవుతారు?
మా పెద్ద నాయన సార్.
ఇంకా ఎవరు అప్లికేషన్ తెచ్చిన ఇద్దరేనా?
మేము పది మంది పది మంది ఉన్నాం సార్.
పది మంది సార్. ఒక ఆయన మనోడు ఉన్నాడు.
ఊరికి పోయిండ్రు. ఇంకా అప్పటికప్పుడు అంటే
శ్రీలంక ఫోర్ ఎకర్స్ ఎయిట్ గుంట సప్లిమెంట్ for issues sir.
ఇది అర్థమైంది, Okay.
కానీ అడిషనల్ అవార్డు కూడా లేదు.
లేదు సార్,
అవును సార్, అక్కడ పెట్టినా కూడా వాళ్ళు కూడా ఏమీ
ఒకసారి ఇట్లా
మనం లెటర్ రాసినాం కదా సార్.
లేదు మనకి.
ఈయనకి వీళ్ళందరికీ ఒకసారి లింకప్ చేసినట్టు ఇచ్చేసి ఫ్యామిలీ ట్రీ లాగా ఇప్పుడు ఎవరెవరైతే ఎంజాయ్మెంట్లో ఉన్నారో అర్థమైంది కదా, ఇప్పుడే తీసేసుకొని స్టేట్మెంట్ నలుగురు సంతకాలు తీసుకొని ఇచ్చేసేయండి.
ఓకే సార్. ఓకే సార్. Okay sir.
Okay sir.